అర్ధరాత్రి మహిళ దారుణ హత్య. ఇంటి ఆవరణలో దారుణంగా కొట్టి హత్య చేసిన గుర్తు తెలియని దుండగులు. ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కొడవలూరు పోలీసులు. కొడవలూరు మండలం కొత్త వంగలు గ్రామంలో సోమవారం అర్ధరాత్రి మహిళ దారుణ హత్య చోటు చేసుకుంది. కొత్త వంగలు గ్రామానికి చెందిన పేట కోటేశ్వరమ్మ అనే 65 ఏళ్ల మహిళ తన ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. సమాచారం అందుకున్న కొడవలూరు ఎస్ఐ కోట్రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అయితే మృతురాలు నుదుటిపై గాయాలున్నట్లు గుర్తించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కు సమాచారం అందించినట్లు, త్వరలో నిందితుల్ని పట్టుకుంటామని ఆయన తెలిపారు.
కొత్త వంగలో గ్రామంలో ఇప్పుడే నాకు రాబడిన సమాచారం మేరకు మేము కోటేశ్వరమ్మ, పేట కోటేశ్వరమ్మ, క్యాస్ట్ బై జంగం, ఈమెకు ఒక 65 సంవత్సరాలు ఉంటాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆయన మర్డర్ చేసి నారని సమాచారం రాగా నేను వెంటనే విలేజ్కి వచ్చి ఆ ఇంటిని చూశాను. ఇది సుమారుగా రాత్రి నిద్రపోయిన టైంలో జరిగింది. ఆమె ఎవరు భర్త కూడా లేని సమయం లేడు కాబట్టి ఇంట్లో పడుకొని ఉంది. అందరూ ఎక్కడికి వెళ్ళినారని ఊరు మొత్తం అనుకున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏంది ఇంకా ఏమయ్యాక ఎవరు లేరని ఇంకా రాలేదని కనపడపోయాక ఆ ఇంటి పక్కన వాళ్ళు పోయి పిలవడానికి వచ్చిందామని చూడటానికి ఇంట్లో పోయాక ఇంటికి తాళం వేసి వరండాలో మంచం మీదనే నుదుటి మీద దెబ్బలతోటి చనిపోయి ఉంది. ఎవరో ఇదంతా గుర్తు తెలియని వ్యక్తులు చేసినారు. ప్రస్తుతానికి వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఈ డాగ్ స్క్వాడ్ ఇవన్నీ వస్తున్నాయి ప్రజెంట్. క్లూస్ టీములు ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరు దీని అంతటికి పాల్పడిందని త్వరలోనే పట్టుకుంటాము ముద్దాయిని ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఎవరైనా కానీ కాబట్టి ప్రస్తుతము ఇది వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత కేసు తీసుకొని నమోదు చేసి మరి దర్యాప్తు కొనసాగించి త్వరలోనే ముద్దాయిని అరెస్ట్ చేస్తాం.
సార్, ఒంటి మీద వస్తువులు గిస్తువులు అట్లాంటివి ఏమన్నా పోవటం కానీ అట్లాంటివి ఏమన్నా?
అవి ఇంకా ఒంటి మీద అయితే ఇంకా ఏం లేవండి. ఇంకా అన్నీ ఉన్నాయి. ఉంగరము, చెవికమ్మలు అటువంటి ఏమి లేవు. అటువంటి ఏమైతే పోలేదు. ప్రస్తుతానికి అన్ని క్లూస్ టీమ్ అన్నీ వస్తున్నాయి కాబట్టి అవన్నీ చూసి దర్యాప్తు చేసిన తర్వాత మీకు మళ్ళీ ఫైనల్ చేసేసి మళ్ళీ చెప్తామండి.
అనుమానాస్పదంగా ఏమన్నా వస్తువులు అట్లాంటివి ఏమన్నా కనిపించడం కానీ?
అవి ఏమి లేవండి, ఇంకా ఏమి లేవు. ఇంకా ఎన్ని వస్తున్నాయి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ ఎన్ని వచ్చిన తర్వాతనే ఫైనల్ చేసి మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఫర్దర్ ఏందో మీకు మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తామండి.
Okay sir, thank you.